తెచ్చుకునే డబ్బులన్నీ అయిపోయినాయండి, ఛార్జీలు డబ్బులు.
ఇవి సరే
ఏం పెడతారు బాబు నా కాళ్ళు పిల్లకి కాంట కాంటకు నేనే చేసుకోవాలి అడుక్కొని, మందులకి వాటికి.
అదేలేమ్మా.
వంద దేవుళ్ళే కలిసొచ్చిన అమ్మా నీలాగా చూడలేరమ్మా.
మా జంగారెడ్డి గుడి అండి, పనులకని వచ్చాను.
ఏమైందమ్మా?
పిల్ల హాస్పిటల్లో ప్రసవించింది.
హాస్పిటల్కి వచ్చారా? ఎక్కడ, ఏలూరా?
ఏలూరు వస్తానండి, పెద్ద జనసేన హాస్పిటల్కి వెళ్ళాను నేను. పిల్ల ప్రసవించింది. తెచ్చుకునే డబ్బులన్నీ అయిపోయినాయండి, ఛార్జీలు డబ్బులు.
ఇవేంటండి?
మామిడికాయలు ఇచ్చారు తినమని.
ఓకే.
ఏదో సంద అడుగుతున్నాను మీ దయ.
ఎక్కడ, ఏ హాస్పిటల్లో జాయిన్ చేశారు? హనుమాన్ జంక్షనా? ఏలూ ఏలూరేనా?
హనుమాన్ చేసింది
హనుమాన్ జంక్షన్లో జాయిన్ చేశారు. ఏమైందండి పా అమ్మాయికి? మేము ప్రసవించిందా?
పాప ఏమైనా ప్రశ్నించింది.
ఓకే. మరి మీరు ఇక్కడ ఏలూరులో ఏం చేస్తున్నారు?
ఇప్పుడు ఏం చేస్తున్నా బాబు, అడుక్కుంటున్నా.
ఇచ్చే ప్రేమే దొరకదమ్మా, నా రక్తమే ఎంతిచ్చినా నీ
ఎక్కడ హాస్పిటల్, ఏ హాస్పిటల్ అక్కడ హనుమాన్ జంక్షన్లో?
రాంబాబు హాస్పిటల్ అండి,
రాంబాబు గారి హాస్పిటలేనా? ఇప్పుడు ఏదైనా వీలైనంత వరకు సాయం చేద్దామమ్మా, అంతే, వేరేదేం కాదు.
ఇంకా రాంబాబు హాస్పిటల్ జాయిన్ ప్రశ్నించిందండి ఆడపిల్లలు. ఏదైనా తెచ్చి సందక డబ్బులు లేక ఛార్జీకి అడుక్కుంటున్నాను.
మీరు అక్కడైతే మరి అక్కడ ఎవరి దగ్గర ఉన్నారు? మీ అమ్మాయి దగ్గర?
మా ఏప్రాలు ఉంది బాబు.
హనుమాన్ జంక్షన్ అయితే పోనీ హనుమాన్ జంక్షన్లో ఎవరు నన్ను అడగపోయారా? ఎవరో లేరా మీకు జంగారెడ్డిగూడెంలో?
ఎందుకు లేరండి, కూతుళ్ళు ఉండారు, అల్లుళ్ళు ఉండారు. పెడతారా బాబా?
ఎంతమంది కూతుర్లు?
ముగ్గురు కూతుళ్ళు ఉండారు.
ఎంతమంది కూతుర్లు?
ముగ్గురండి.
ముగ్గురు కూతుర్లు. ఏ ఊరు ఎవరు ఇచ్చారు?
ఓ పాపని సత్రం పాడిచ్చారండి, ఓ పాప రాజమండ్రి ఇచ్చాను, ఓ పాపని చంద్రేశ్వరం ఇచ్చానండి, అదే చెత్తనపల్లి ఇచ్చానండి.
సత్తెనపల్లి ఇచ్చారు.
ఏం పెడతారు బాబు నా కాళ్ళు పిల్లకి కాంట కాంటకు నేనే చేసుకోవాలి అడుక్కొని, మందులకి వాటికి.
అదేలేమ్మా. సరే, అమౌంట్ తీసుకోండి.